అంతశ్చరతి భూతిగ్రహ విషమధ తం యజ్ఞస్తం మహత్కారస్తమింద్రస్తమింద్రస్తం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి తుందుగారా భోజ్యోతిరస్వం తుం బ్రహ్మ భూర్భుస్వం. మంచిగా నమస్కారం చేసుకొని కుడి చేతి వైపు మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. మరొకసారి యాని కాని బాబాని జన్మాంతృదాయ తాని తాని ప్రశ్నంతం ప్రశ్నంతం పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మ పాప సంభవ త్రాయిమాంద్రవ్యాధేవ నరకాస్తు గదవత్తల అన్యదాశ్రమస్మాత్తకార్య భావిన రక్ష రక్షో జగదీశ్వర రక్ష రక్షో గజానన శ్రీ విఘ్న వినాయక మహాగణపతిదేవతాభ్యో నమో నమః. స్వామివారితో వినియోగించుకొని, ఎందుకంటే మనం నవరాత్రులు చేసుకుంటాం, మళ్ళీ సంవత్సర కాలం పాటు ఆయన అనుగ్రహంతో ఏ పనులైనా సక్రమంగా జరగాలి, విఘ్నాలు లేకుండా జరగాలని చెప్పేసి వినాయకుడు నమస్కారం చేసుకొని అక్షతలు కళ్ళకట్టుకొని స్వామివారి దగ్గర వేయండి. శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో మంత్రరూపామి. తర్వాత ఇలా చెవులు పట్టుకొని కుడి చేత్తో ఎడమ చెవు, ఎడమ చేత్తో కుడి చెవు పట్టుకొని అందరూ కూడా ఒక ఐదు తొమ్మిది త్రీణి చత్వారి పంచ షడ్ సప్త నవ దాస ధనపరమ సాస్త్రిక నమస్కారం సమర్పయామి. మనం తీసేది భగవంతుడి ముందండి. భగవంతుడి అనుగ్రహం మన మీద ఉండాలని చేస్తున్నామండి. పక్కన వాళ్ళు నవ్వుతారు. ఎందుకు నవ్వుతారు తెలుసా? వీళ్ళు ఎలా అయితే విచిత్రంగా నవ్వుతారో మన చూసి గణపతి నవ్వుతారండి. అయ్యో వీళ్ళు నా ముందు విచిత్రంగా గుంజీలు చేస్తున్నారు చెప్పి ఆయన నవ్వుతాడు. నవ్వడం వల్ల ఆయన అనుగ్రహం మన మీద ఉంటుందండి. అది మంచి లంపలు వేసుకుని ముట్టికాయలు వేసుకోవాలి. అపరా సహస్రానికి ఏంటి మధ్య దాసలక్షం ధారయదు. అమ్మ చెప్పడం అపరాధ అర్పణ వస్తు శిరస్సు నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. పైన కప్పు కొంచెం కూడా అవసరం. జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
గట్టిగా. అమ్మ అక్కడ కుంకుమ తీసి బొట్టు పెట్టుకోనమ్మా. పక్కన వాళ్ళకి బొట్టు పెట్టండి. ఇంకా ఉన్న ముత్తైదులు కూడా బొట్టు పెట్టండమ్మా. దేవానాం దేవానాం వసంతి కవ్య కవ్య పార్థివాస పార్థివాస ఇది పార్థివాస దేవా ఇదం మే దేవా దేవా ఇదం మే మే శమనస్య వా నో శమనస్య వా నో దేవాదివి దేవ దేవ దేవా వసవ వసవో దేవా దేవా వసవ వసవో దీర్ఘం దీర్ఘం వసవ వసవో దీర్ఘో దీర్ఘమాయు ఆయుష్యాయు అశ్వదాయుధ ప్రోదాయి తదాయి ధనం మే సుతాం దేవీం సర్వకామార్థ సిద్ధే పుత్రపౌత్రం ధనం ధాన్యం స్వస్యా విఘోద ప్రజానాం భోషమాదాయుష్మంతం కరోతు చంద్రాభాం లక్ష్మీ మీశానాం సూర్యాభాం శ్రీమేశ్వర చంద్ర సూర్యాగ్నిర్వాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనమగ్నిధనం వహే ధనం సూర్యశ ధనమింద్ర బృహస్పతినో ధనముష్యతే వైనతేయాయ స్వామి స్వామినో న క్రోధో న తమాచన్న లోభో నాశభామతి భవంతు కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపయశ్చితా శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యవేంద్రియ ప్రతిష్టతి. శ్రీకృష్ణ శ్రీ మహాకాళీ మహాలక్ష్మి దుర్గాచండీ వరదేవత శ్రీ వరసిద్ధి వినాయక దివ్య సంపూర్ణ అనుగ్రహ ధారయేతు. మనస్సంగ్రహితస్తు మనోవాంఛ ఇష్టకామ్యార్థమన సిద్ధిరస్తు. సకల యజమానస వృత్తి వ్యాపార లక్ష్మీ
ఫోన్ చేస్తుండు, రాజు చేస్తుండు, రాజు రాజు చేస్తుండు.
సిద్ధి వినాయక దేవత దివ్య సంపూర్ణ అనుగ్రహిత సుదీకరం ధాతు సకల మనోవాంఛిష్టికామ్యాత సుదీకరం ధారయేతు.
రాజు చేస్తుండు ఫోన్.
మీ గాజు తీసుకోండి, తర్వాత గాజు తీసుకోండి. పైన జాకెట్ ముక్క ఉంది కదా, ఆ జాకెట్ ముక్క, అలానే మీరు చేసిన కుంకుమ పూజ, ఆ కుంకుమ తీసుకోండి, గౌరమ్మని తీసుకోండి, ఆ కొబ్బరి కొట్ట.
ముట్టించిందాక కొద్దిగా వెనక్కి జరగండి.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి.
బా, వెనక్కి జరగండి. కొంచెం వెనక్కి జరగన్నా. రైట్. కొంచెం మాట్లాడరా అట్నే.
వాయిస్.
చెప్పురా కొంచెం.
మాట్లాడండి.
వ్యవసాయ మార్కెట్లో గణేశుని ఈ ఉత్సవాలు చాలా ఉత్సాహభరితంగా జరుగుతున్నాయి. అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నా. అదేవిధంగా అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, మంచి బుద్ధిని ప్రసాదించాలని కూడా కోరుతున్నాను.
మీరు మాట్లాడండి అశోక్ గారు, మాట్లాడండి.
అన్నా.
అశోక్ సార్ మాట్లాడండి.
ఈ నూతన వ్యవసాయ మార్కెట్ నందు పదమూడవ సంవత్సరం వినాయక చవితి సందర్భంగా నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఇట్టి నవరాత్రుల్లో అందరూ పాల్గొని జయప్రదం చేయగలరని, వినాయకుని ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాము.
నూతన వ్యవసాయ మార్కెట్ నందు పదమూడు సంవత్సరాలుగా వినాయక విగ్రహం ఉత్సవాలు పదమూడు సంవత్సరాలు చేస్తుంది కాబట్టి ఈ వ్యవసాయ మార్కెట్లో అందరూ కార్మికులు, వ్యవసాయదారులు, తర్వాత ఆఫీసు స్టాఫ్ అందరూ కూడా ఈ వ్యవస్థ సక్రమంగా ఉండి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
నూతన వ్యవసాయ మార్కెట్ యార్డు నందు గత పదమూడు సంవత్సరాలుగా ఘనంగా నిర్వహించుకుంటూ ఈసారి పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కుంకుమ పూజ ఏర్పాటు జరిగింది. చాలా ఘనంగా జరిగింది. ఈ ఘనంగా జరగడానికి మనకు మాకు సహకరించిన కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
స్టార్ట్ చేయగా.